నమస్తే, నా పేరు veerender, మాది warangal. ఇవాళ warangal రైతు బజార్లో ఒక రైతు పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఈ వీడియో చూడండి. రైతు పరిస్థితి అనగానే వీళ్ళు ధరల గురించి మాత్రమే మాట్లాడతారు అని మాత్రం అనుకోకండి. ఎందుకంటే అర్ధరాత్రి వెళ్తాడు ప్రతి ఒక్క రైతు కూరగాయల మార్కెట్కి. ఇది warangal అనే కాదు, మన ఎక్కడ కూడా ప్రతి కూరగాయల మార్కెట్ పక్కనే రైతు బజార్లు అక్కడ పెట్టుకొని రైతులు అమ్ముతూ ఉంటారు, హోల్సేల్గా అమ్ముదామనేసి తీసుకెళ్తూ ఉంటారు. మరి అక్కడ రైతు కున్న సదుపాయాలేంటి, అట్లాగే రైతు ఎలా అమ్ముకుంటున్నాడు అనే ఉద్దేశంతో రైతు సమస్య తెలియజేయడానికి మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. మీ మీ జిల్లా హెడ్ క్వార్టర్స్లో మీకున్న రైతు బజార్లో ఉన్న ఫెసిలిటీస్ ఏమన్నా ఉంటే మాకు కామెంట్ రూపంలో చెప్పండి. మీరు ఇది సమస్య అనిపిస్తే మాత్రం, రైతు సమస్య అనిపిస్తే మాత్రం ప్రతి ఒక్కరు కూరగాయల రైతు అయినా లేకపోతే మామూలు మన సాధారణ రైతు అయినా వీడియో షేర్ చేయడానికి మాత్రం ట్రై చేయండి.
ఇది మన warangalలో కూరగాయలు పండించే రైతు యొక్క పరిస్థితి అండి. ఇది కూరగాయల రైతు అర్ధరాత్రి పదకొండు పన్నెండు గంటల ప్రాంతం నుంచి తెల్లారగట్ల నాలుగు గంటల వరకు కూడా ఇక్కడ తన యొక్క ఉత్పత్తులు తెచ్చి ఈ రైతు బజార్ అనే ఈ యొక్క దారిలో అమ్ముకుంటారండి. రైతు బజార్ అని మాత్రమే దీనికి పేరు, కానీ ఇక్కడ తెల్లవారి నాలుగు గంటల ప్రాంతంలో కనుక చిరు వ్యాపారస్తులు వస్తే అప్పటి వరకు కూడా రైతులు ఉంటే తన యొక్క మూటల్ని ఈ వ్యాపారస్తులు విసిరేస్తారండి, అక్కడ ఉండనివ్వరు. మరి ఇటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఆ రైతులకు కూడా, అంటే రైతులైన మాకు కూడా ఈ రైతు బజార్లు నిర్మించి ఇస్తే బాగుండేది. అక్కడ ఒక రైతులు మాత్రమే అమ్ముకుంటారు. ఇవాళ ఊర్లలో ఎనభై రూపాయలు కూరగాయల ధర ఉంది అంటే ఇక్కడ రైతు హోల్సేలర్ కమ్మి, హోల్సేలర్ రీటైలర్ కమ్మి, ఇట్లా చేతులు మారేసరికి నలభై రూపాయలు ఉన్న ధర వచ్చేసి ఎనభై రూపాయలు అవుతుందండి. మరి అదే రైతు బజార్లు కనుక కేటాయిస్తే రైతులకి నలభై రూపాయలు అమ్ముకోవాల్సింది అరవై రూపాయలు అమ్ముకుంటాడు. అట్లాగే వినియోగదారులకు కూడా ఎంతో కొంత తక్కువ రావడానికి కూడా అవకాశం ఉండేది. దయచేసి రైతులకు కూడా ఎంతో కొంత మేలు జరిగేది. దయచేసి ఈ యొక్క రైతులకు మేలు జరిగేలా అధికారుల వరకు షేర్ చేయలా చేయలే చేయండి ఈ యొక్క వీడియోని. ఇవి వ్యాపారస్తులకు కేటాయించిన స్టాల్స్ అండి. సరే, వాళ్ళు ట్యాక్స్ కడతారు కాబట్టి సరే వాళ్ళకు ఒక స్టాల్స్ కేటాయించారు, బాగానే ఉంది. దేశానికి వెన్నెముకైన రైతు అంటారు కదా, అదే వెన్నెముకనేమో అక్కడ నిట్ట నిలువున తడుస్తున్నాడు. ఇక్కడ ఇనుప ముక్కల్ని కూడా, అంటే యంత్రాలను కూడా, మిషన్స్ని కూడా ఇక్కడ చూడండి ఎంత భద్రంగా దాచుకున్నారో. మరి అక్కడ రైతు బజార్లు నిర్మించి ఇస్తే రుసుము కట్టాలి అని అంటే రైతు కూడా ఎంతో కొంత కట్టేయడానికి కూడా బాగానే ఉంటుందండి. దయచేసి ఇది రైతు సమస్య, అంతేగాని ఇదేదో దేనికోసమో ఈ వీడియో తీయలేదండి. దయచేసి మా యొక్క సమస్యని మీరు చూసి ఈ యొక్క వీడియోను షేర్ చేయడానికి ట్రై చేయండి. జై జవాన్, జై కిసాన్.